ఆరో కీర్తనలోకి రండి.
ଗୀତ ସଂହିତା ଛୟାଅଶୀକୁ ଆମେ ଆସିଯିବା।
దావీదు చాలా దుఃఖములో ఉన్నాడు.
ଆଉ ଦାଉଦ ବହୁତ ଦୁଃଖରେ ଥିଲେ।
దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు.
ଆଉ ପ୍ରଭୁଙ୍କ ଉପସ୍ଥିତିରେ ସେ ଆରାଧନା କରୁଥିଲେ ଆଉ ନିଜକୁ ନମ୍ର କରୁଥିଲେ
తను తను తగ్గించుకుంటున్నాడు. దానికి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు.
ଆଉ ପ୍ରଭୁଙ୍କ ଉପସ୍ଥିତିରେ ପ୍ରାର୍ଥନା କରୁଥିଲେ।
ఇది దావీదు శ్రమ దినమున చేస్తున్న ప్రార్థన అయి ఉంది.
ଆଉ ଏଇଟା ଦାଉଦଙ୍କର କଷ୍ଟ ସମୟରେ ପ୍ରାର୍ଥନା କରୁଥିଲେ, କେତେ ବିଜ୍ଞାପନ କରୁଥିଲେ, ମତେ ସୁରକ୍ଷା କର, ମୁଁ ତୁମର ଭକ୍ତ, ମୋ ପ୍ରାଣକୁ ସୁରକ୍ଷା ଦିଅ, ମୁଁ ତୁମକୁ ରବ କରୁଅଛି, ମତେ କରୁଣା କର, ଆଉ ମୋ ପ୍ରାଣ ତୁମ ଆଡେ ଦେଖୁଛି, ମୋ ପ୍ରାଣ ପାଇଁ ତୁମେ ଆନନ୍ଦ ଦିଅ।
ఎంతో విజ్ఞాపన చేస్తున్నాడు. నన్ను కాపాడు, నీ భక్తుణ్ణి, నా ప్రాణం కాపాడు, నా నీకు నేను మొర్ర పెడుతున్నాను, నన్ను కరుణించు, నా ప్రాణం నీ వైపు ఎత్తుకుంటున్నాను, నా ప్రాణానికి సంతోషం కలిగించేయి అని ప్రార్థన చేస్తూ, హల్లెలూయా.
ସେହିପରି ପ୍ରାର୍ଥନା ଅଟ। ହାଲେଲୁୟା।
బలాత్కారం నా ప్రాణం తీసేయాలనుకున్నారు, గుంపు కూడారు.
ଆଉ ଅହଙ୍କାରୀ ମାନେ ତାଙ୍କ ପ୍ରାଣକୁ ନେଇଯିବା ପାଇଁ ଏକତ୍ର ହୋଇଥିଲେ।
అంటే గుంపు కూడారంటే ఒక గ్రూప్ అయిపోయింది దావీదుని చంపడానికి.
ସେମାନେ ଦାଉଦଙ୍କୁ ମାରିବା ପାଇଁ ଗୋଟେ ଗ୍ରୁପ ହେଇଗଲେ।
ఆ టైంలో ప్రార్థన చేస్తున్నాడు.
ସେଇ ସମୟରେ ଦାଉଦ ପ୍ରାର୍ଥନା କରୁଥିଲେ,
ఒకవేళ మనం చంపడానికి ఒక ఇరవై మంది బయలుదేరి వస్తున్నారు, ఏం చేస్తాం మనం?
ଯଦି ଆମକୁ ମାରିବା ପାଇଁ କୋଡ଼ିଏ ଲୋକ ବାହାରିକି ଆସିଗଲେ ଆମେ କାଣା କର୍ମା?
ఏం చేస్తాం చెప్పండి?
ଆମେ କାଣା କର୍ମା?
ఇంటికి తాళం వేసి పరిగెడతాం, వెనకాల నుంచి
ଆମେ ଘରକୁ ତାଲା ମାରିକି ପଳେଇଯିବା ନାଇଁ, ଲୁକିବା, କେନକେ ପଳେଇବା ଆମେ ଜାଣିପାରିବା।
ఎక్కడికి వెళ్ళిపోవాలో అర్థం కాదు. కానీ దావీదు అలా చేయట్లేదట.
କିନ୍ତୁ ଦାଉଦ ସେମିତି କଲେ ନାହିଁ।
దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు.
ପ୍ରଭୁଙ୍କ ଉପସ୍ଥିତିରେ ପ୍ରାର୍ଥନା କରୁଥିଲେ, ଆଉ ମୋ ପ୍ରାଣକୁ ନେବାକୁ ଇଚ୍ଛା କରୁଛନ୍ତି, ମତେ ବଞ୍ଚାଅ, ମତେ ଉଦ୍ଧାର କର, ମତେ କରୁଣା କର, ମୁଁ ତୁମକୁ ଅନୁଗ୍ରହ ବିନତି କରୁଅଛି, କାହିଁକି ନା ତୁମେ ଦୟାଳୁ,
నా ప్రాణం తీయాలనుకుంటున్నారయ్యా, నన్ను బ్రతికించు, నన్ను రక్షించు, నన్ను కరుణించు, నేను నీకు మొర్ర పెడుతున్నాను, ఎందుకంటే నీవు దయాళుడవు, నా ఎడల నీవు దయాళుడవు.
ଆଉ ମୋ ପ୍ରତି ତୁମେ ଦୟାଳୁ।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
Hallelujah.
దేవుడు నీ ఎడల నా ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు.
ଆଉ ସଦାପ୍ରଭୁ ଆପଣଙ୍କ ଓ ମୋ ପ୍ରତି ଦୟାଳୁ ଅଟନ୍ତି।
దేవుడు దయాళుడు కాకపోతే
ଆଉ ପ୍ରଭୁ ଯୀଶୁ ଯଦି ଦୟାଳୁ ନଥିଲେ ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ଆମେ ସଜୀବ ପବିତ୍ର ରହିପାରିଥାନ୍ତା ନାହିଁ।
ఈ రోజు వరకు మనం సజీలుగా ఉండకపోదాం. మనం ఎప్పుడో ప్రాణం విడిచిపెట్టవలసి వచ్చును.
ଆମେ କେବେଠୁ ଜୀବନ ପରିତ୍ୟାଗ କରିବାର ଥିଲା।
మన పైకి బాగానే కనబడుతున్నాం, మనలో ఎన్నో లోపాలు ఉంటాయి.
ଆମେ ଉପରେ ଭଲ ଦିଶୁ, ଆମଠାରେ ଅନେକ ଅଭାବ ଥାଏ, ଆମଠାରେ ରାଗ, ଈର୍ଷା, ସ୍ୱାର୍ଥ, ଆଉ ଲୁଣ୍ଟିବା, ଆଉ ଆଶା କରିବା, ଅନେକ ପ୍ରକାରର
కోపం, అసూయ, స్వార్థం, దోచుకోవడం, ఆశపడడం, ఎన్నో రకరకాలైన స్వార్థాలు పాపముతో కూడిన మనలో ఉన్నాయి.
ସ୍ୱାର୍ଥପର ବିଷୟ ଗୁଡାକ, ପାପରେ ପରିପୂର୍ଣ୍ଣ ବିଷୟ ଆମଠାରେ ରହିଯାଏ।
అవన్నీ బయటకు కనపడవు, బయటకు బాగానే కనపడతాం మనం.
ସେ ସମସ୍ତ ବାହାରେ ଦେଖା ନଯାଏ, ବାହାରେ ଭଲ ଦିଶିବା, କିନ୍ତୁ ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ ଆଉ ଆମମାନଙ୍କ ପ୍ରଭୁ ଯୀଶୁ ଦୟାଳୁ ଅଟନ୍ତି।
కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దయ తలిచాడు. హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
Hallelujah.
మనం చేస్తున్న అపరాధములు పాపముల చేత మీరు చచ్చిన వారు అన్నారు అంటాడు పౌలు గారు.
ଆଉ ଆମେମାନେ ଅପରାଧ ଓ ପାପ ଦ୍ୱାରା ମରିଅଛୁ ବୋଲି ପାଉଲ କହନ୍ତି।
అవును నాయన.
మీ దాసుల ద్వారా మీరు చచ్చిన వారు అంటాడు.
ଆଉ ତୁମରି ଦାସତ୍ୱ ଅବସ୍ଥାରେ ତୁମେ ମୃତ୍ୟୁ ବୋଲି କହନ୍ତି।
మీరు జీవించినట్టున్నారు కానీ మీరు మృతులే అంటాడు.
ତୁମେ ନାମ ମାତ୍ରକେ ଜୀବିତ ଅଛ କିନ୍ତୁ ମୃତ ସଦୃଶ୍ୟ ବୋଲି କହନ୍ତି।
క్రియలు లేని విశ్వాసం మృతం అంటాడు యాకోబు.
ଆଉ କାର୍ଯ୍ୟ ବିନା ବିଶ୍ୱାସ କରିବା ମୃତ ବୋଲି କହନ୍ତି।
కనుక చాలాసార్లు మనలో క్రియలు ఉండలేదు, చాలాసార్లు మనలో విశ్వాసం ఉండలేదు, చాలాసార్లు మనం చచ్చిన వారిలాగా ఉంటున్నాం, ఎవరికి సహకరించే వారిగా ఉన్నాం, ప్రార్థన చేసేవారిగా ఉండం, దేని మీద ఆధారపడేవారిగా ఉండం.
ଅନେକ ସମୟରେ ଆମଠାରେ କାର୍ଯ୍ୟ ନଥାଏ, ଅନେକ ସମୟରେ ଆମଠାରେ ବିଶ୍ୱାସ ନଥାଏ, ଅନେକ ସମୟରେ ଆମେ ମୃତକଳ୍ପ ରହୁ, କାହାକୁ ସାହାଯ୍ୟ କରିବା ନ କରିବା ପରେ ଆମେ ପ୍ରାର୍ଥନା କଲା ପରେ ରହିବାନି, ପ୍ରଭୁଙ୍କ ଉପରେ ନିର୍ଭର ନ କରୁ।
కనుక అయినను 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 దేవుడు మళ్ళాడు ఏం చేశాడు?
ସେଇଥିପାଇଁ ତଥାପି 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 ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ କଣ କରିଛନ୍ତି?
దయాళుడై ఉన్నాడు.
ସେ ଦୟାଳୁ ଅଟନ୍ତି।
అది ఇక్కడ అంటున్నాడు దావీదు, ప్రభువా నీవు దయాళుడవు, ఈ భూమి మీద ఎవరు దయాళు లేరు, నేను ఎవరి దగ్గరికి వెళ్దామన్నా కాపాడేవారు లేరు,
ସେଇଥିପାଇଁ ଦାଉଦ କହନ୍ତି, ହେ ପ୍ରଭୁ ତୁମେ ଦୟାଳୁ, ଏ ପୃଥିବୀରେ କେହି ଦୟାଳୁ ନାହାନ୍ତି, କାହା ପାଖକୁ ଗଲେ ମଧ୍ୟ ଆମମାନଙ୍କୁ ଦୟା କରିବେ ନାହିଁ,
ఏమో నా ప్రాణం వాళ్లే తీయవచ్చునేమో.
ହେଇପାରେ ମୋ ପ୍ରାଣ ସେମାନେ କାଢି ଦେଇ ପାରନ୍ତି।
ఎందుకంటే దావీదు వెళ్ళాడు ఒక ఆ ఎక్కడికి ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాడు.
ଦାଉଦ ଗୋଟିଏ ପ୍ରଧାନ ଯାଜକ ପାଖକୁ ଗଲା, କଣ ହେଲା ଜାଣିଛ?
ఆ ఏం జరిగింది చెప్పండి? దోయేగనే వాడు సౌలు గారికి చెప్పేశాడు రాజుకి.
ଆଉ ସେ ସାଉଲ ରାଜାଙ୍କୁ କହିଦେଲେ।
రాజు ఏం చేశాడు?
ରାଜା କଣ କଲେ?
ఆ యాజకుణ్ణి తన బంధువులందరూ పిలిపించి దాదాపు ఎనభై ఐదు మందిని చంపించేశాడు.
ସେ ଯାଜକକୁ ଆଉ ସେମାନଙ୍କୁ ଡାକିକି ପାଖାପାଖି ପଞ୍ଚାଶୀ ଲୋକକୁ ମାରିଦେଲେ।
పంచాసి. కనుక దావీదు ఎక్కడికి వెళ్తే అక్కడ మరణం వస్తుంది.
ଆଉ ଦାଉଦ ଯୋଉଠି ଗଲେ ସେଠି ମରଣ ଥିଲା।
ఎక్కడ ఎవరు చేర్చుకునే వాళ్ళు చంపేస్తున్నారు.
ଆଉ ଯୋଉଠି ଦାଉଦଙ୍କୁ ଲୁଚଉଥିଲେ ସେଠି ଲୋକମାନଙ୍କୁ ମାରି ଦଉଥିଲେ।
కనుక దావీదుకి ఎక్కడికి వెళ్ళడానికి ఓర్చుకోలేదు.
ଦାଉଦକୁ ଯୋଉଠି ବି ଯିବାକୁ ଇଚ୍ଛା କଲେ ନାହିଁ।
ఏం చేస్తున్నాడు?
ସେ କାଣ କଲେ?
నీవే దయాళుడు అయ్యా, నీవే కాపాడువాడు.
ହେ ପ୍ରଭୁ ତୁମେ ଦୟାଳୁ, ତୁମେ ସୁରକ୍ଷାକାରୀ।
అవును ప్రియా దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం అనుకుంటున్నాం, నాకెవరు సహాయం లేదే, నాకెవరు కృప చూపడం లేదు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, ఎవరు కూడా నా పరిస్థితిని అర్థం చేసుకోవట్లేదు.
ହଁ ପ୍ରିୟ ସନ୍ତାନ ମାନେ, ଅନେକ ସମୟରେ ଆମେ ଭାବୁ ମୋର କେହି ସାହାଯ୍ୟକାରୀ ନାହିଁ, ମୋତେ କେହି ଦୟା କରୁନାହାନ୍ତି, କେହି ମୋତେ ହେଲ୍ପ କରୁନାହାନ୍ତି, କେହି ମଧ୍ୟ ମୋର ପରିସ୍ଥିତିକୁ ବୁଝିପାରୁନାହାନ୍ତି।
ఒకవేళ నువ్వు అనుకుంటున్నామో, నీ ఎడల దయామయుడని యేసయ్య ఉన్నాడు.
ହେଇପାରେ ଆପଣମାନେ ଭାବୁଥିବେ, କିନ୍ତୁ ତୁମ୍ଭମାନଙ୍କ ପ୍ରତି ଦୟାଳୁ ପ୍ରଭୁ ଯୀଶୁ ଅଟନ୍ତି।
ఆయన దయ చూపువాడు, ఆయన దయామయుడు.
ସେ ଦୟା କରିବେ, ସେ ଦୟାଳୁ ଅଟନ୍ତି।
దావీదు అనుభవించాడు తన జీవితంలో.
ଦାଉଦ ଅନୁଭବ କଲେ ତାଙ୍କ ଜୀବନରେ।
అందుకే దావీదు అంటున్నాడు, నీవు దయాళుడవు.
ସେଇଥିପାଇଁ ଦାଉଦ କହନ୍ତି ତୁମେ ଦୟା।